Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి చూసిన క్షణమే రాముడి కౌగిళ్లలో ఒదిగి ఉన్న హనుమంతుడిని తాకి చూడు. వచ్చే శ్రీరామనవమి రోజు ఊహించని అద్భుతం నీ కంట పడబోతుంది అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. తల్లి, ఈరోజు నేను చెప్పే ఈ సందేశం
జాగ్రత్తగా నేను చెప్పేది విను తల్లి. నీ జీవితం ఎంతో అందంగా మారబోతుంది.
రాబోయే శ్రీరామనవమి నాడు
మహా అద్భుతమైతే నీ కంట పడబోతుంది. జాగ్రత్తగా ఈ సందేశాన్ని పూర్తిగా విని నీ మనసుకు నచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయి తల్లి. ప్రయత్నం చేస్తే నిజంగా ఫలితం అనేది 1000 రెట్లు ఆ భగవంతుడు నీకు ఇస్తాడు. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఇలా అన్నందుకు నీ మనసులో నేను అదృష్టవంతురాలిని ఏంటి బాబా, నా పరిస్థితిని చూసి నన్ను హేళన చేస్తున్నావా అని అనుకుంటున్నావు కదూ. నేను నిజంగా చెబుతున్నాను తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. మరి బాబా నాకే ఎందుకు ఇన్ని కర్మలు చుట్టుకున్నాయి అని బాధపడుతున్నావు కదూ. ఎందుకని అలా అనుకుంటావు తల్లి? నువ్వు నిజంగా అదృష్టవంతురాలివే కాబట్టి నీ భర్త వల్ల ఎన్నో ఇబ్బందులు పడినా కూడా, అతని యొక్క ఆప్యాయత అనురాగాలు పొందలేకపోయినా కూడా నువ్వు అదృష్టవంతురాలివి అని ఎందుకంటున్నాను అంటే, కేవలం నీ బిడ్డల వల్ల. బంగారం లాంటి నీ బిడ్డలు కాబట్టి వారు ఎంతో గొప్పవారు అవుతున్నారు. వారి వల్లనే నువ్వు అదృష్టవంతురాలు అయ్యావు. వారికి జన్మనివ్వడమే నీ అదృష్టం. ఎందుకంటే ఇక భవిష్యత్తులో కూడా వారు నిన్ను చూసుకునే విధానం ఎంతో గొప్పగా ఉంటుంది. నీ జీవితంలో నువ్వు పడిన కష్టాలన్నింటికీ కూడా కారణాలు ఎన్నో ఉండవచ్చు, కానీ వాటినన్నింటినీ తొలగించడానికి నీ బిడ్డలే కారణమవుతారు. వారి వల్లే నువ్వు కూడా ఆనందంగా ఉండబోతున్నావు. నీ బిడ్డలు నీ ఊహకు కూడా అందని విధంగా గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు. అందువల్లనే నువ్వు అదృష్టవంతురాలువే అని చెప్పాను. అందువలన నీకు ఏ విషయంలోనూ లోటు లేకుండా చూసుకుంటారు. వారికి మంచి బుద్ధులు నేర్పించావు, పెద్దవారిని గౌరవించడం కూడా నేర్పించావు. ఎందుకంటే నువ్వు చాలా గుణవంతురాలివి తల్లి. కాబట్టి నీ పిల్లలు కూడా ఎంతో గౌరవంగా బ్రతుకుతున్నారు. మంచి విద్యాబుద్ధిని అందించావు, ఎంతో బుద్ధిమంతుల్లా పెరుగుతున్నారు, ప్రయోజకులని కూడా చేస్తున్నావు. వారు ఇంకా విజయాలు సాధిస్తూ ఎంతో ఉన్నత స్థానానికి చేరుకుని మీకు పరమానందాన్ని కలిగిస్తారు. నీ బిడ్డలకు తెలుసు నువ్వు ఏ విధంగా కష్టపడ్డావో అని. మా అమ్మ మా కోసం ఎన్నో బాధలు భరిస్తూ మమ్మల్ని పెంచి పెద్ద చేస్తుందని నీ కష్టమంతా వాళ్లకు తెలుసు. నీ కన్నీళ్లు దిగమింగుకుని ఎన్నో బాధలు సహించి వారి కోసమే బ్రతుకుతున్నావని వాళ్లకు తెలుసు. కాబట్టి నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నేను చెబుతున్నాను కదా తల్లి, పెరిగిన తర్వాత వారు మంచి స్థాయిలో ఉంటారు. ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని అనుభవిస్తూనే మంచి విద్యాబుద్ధులని నీ బిడ్డలకు నేర్పిస్తూ ఉన్నావు. ఈ రోజు నీ పిల్లలు నీ చేతికి అంది వచ్చారు, ఉన్నతంగా ఎదుగుతున్నారు. తమ తల్లి ఎన్ని ఇబ్బందులు పడి ఎన్ని అవమానాలు పొందిందో అవన్నీ వారు చూశారు. కాబట్టి మీకు గౌరవ మర్యాదలు కల్పిస్తారు. వారి వల్ల నీకు నలుగురిలోనూ గౌరవం దక్కుతుంది. నీ బిడ్డలాంటి బిడ్డలు ఉండాలని అందరూ కూడా కోరుకుంటారు. నిజమే కదా తల్లి, మా పిల్లలు ఎంత బుద్ధిమంతులుగా ఉన్నారని నువ్వే పొంగిపోతావు. అందరూ అనడం వల్ల నీ మనసుకి కూడా కుదుట పడుతుంది, ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఇక నుంచి ఆనందంగా జీవించు, నీ పిల్లలను చూసుకుని గర్వపడు. తల్లి, నీకు సంతోషకరమైన వార్త
రాబోయే శ్రీరామనవమి నాటికి చేరబోతుంది.
ఎందుకంటే ఆ రోజు నుండి నీకు సకల శుభాలే జరుగుతాయి. నీ ఎదురుచూపులన్నీ ఫలించి నువ్వు కోరుకున్నవన్నీ నీ కళ్ళ ముందు నిలబడతాయి. అవన్నీ కూడా నీ సొంతమవుతాయి. ఎప్పటి నుండో నువ్వు కోరుకున్నవన్నీ లభించడం వల్ల నీకు ఈ రోజు ప్రత్యేకంగా ఉండబోతుంది. జీవితంలో ఎన్నో అగాధాలు, ఎన్నో అవమానాలు, ఎన్నెన్నో కష్టాలు పడుతూ వస్తున్నావు. నీకు ఈ రోజు నుండి అన్ని శుభకరమైన సంఘటనలే జరుగుతాయి. నీకు ఆ శ్రీరాముని రక్ష ఎప్పుడూ కూడా ఉంటుంది. ఇంతవరకు నువ్వు పడుతున్న బాధలు ఏ ఉన్నా సరే అవన్నీ కూడా నీకు దూరం చేస్తాను. మంచి రోజులన్నీ నీకు దగ్గరలోనే ఉన్నాయి. చెడు రోజులన్నీ పోయాయి. జీవించడానికి అవసరమైనవన్నీ నీకు సమకూరుస్తాను. పడిన ఇబ్బందులన్నీ ఇక చాలు తల్లి. ఇకపై నువ్వు ఏది ముట్టుకున్నా సరే అది బంగారం అవుతుంది. నువ్వు ఏ పని తలపెట్టినా అందులో నీకు లాభాలే వస్తాయి. నీ చుట్టూ శుభకరమైన రక్షణ కవచం, ఆ శ్రీరాముని రక్షణ కవచమైతే ఏర్పాటు చేస్తాను. కనుక నువ్వు చేపట్టిన ఏ పనైనా సరే విశేషమైన విజయాన్ని సాధించి నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషంగా జీవించేలా చేస్తుంది. ధనం వచ్చిందని గర్వం రప్పించుకోకుండా అందరితో కలిసి మెలిసి జీవించి సంతోషంగా ఉండు తల్లి. నీకు నా ఆశీస్సులు, శ్రీరాముని ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయి. ఎన్నో సంవత్సరాల నుండి నీకు ఒక కోరిక ఉంది కదా, కానీ అది ఇప్పటి వరకు నెరవేరలేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు. నువ్వు నీ లక్ష్యం నెరవేర్చుకోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నావు. ఎవరు ఏ పరిహారం పాటించమన్నా కూడా ఖచ్చితంగా పాటిస్తున్నావు. అయినా ఏం ప్రయోజనం కనిపించడం లేదు. అందువల్ల నువ్వు మానసికంగా వేదన అనుభవిస్తున్నావు. ప్రతి మనిషికి అవసరమైన సొంత ఇంటి కల నీది కూడా స్వగృహం కట్టుకోవాలని, అందులో ప్రశాంతంగా జీవించాలని, అప్పుల బాధలన్నీ తొలగిపోవాలని నీ కోరిక. కుటుంబం అంతా ప్రశాంతంగా జీవించాలని, అందరితో గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నావు కదా తల్లి. నీ భార్యా పిల్లలు నిన్ను అర్థం చేసుకోవడం లేదని ఎంతో మదన పడుతున్నావు. దానికోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. కానీ ఇప్పటి వరకు ఒక్క అడుగు కూడా పడలేదు కదా. అయితే ఈ పరిహారం ఒక్కటి చెబుతాను. నీ సొంత ఇంటి కల నెరవేరాలంటే నువ్వు చేయవలసిన ఒక చిన్న పరిహారం.
ఎన్నో రోజులుగా తీరని సమస్యలు ఉన్నా, నీ కోరిక ఏది ఉన్నా సరే శ్రీరాముడితో చెప్పుకొని ఈ పరిహారం చెయ్యి.
శ్రీరాముని చిత్రపటం గనుక ఉంటే నీ ఇంట్లో శ్రీరాముని చిత్రపటాన్ని శుభ్రంగా గంధం కుంకుమ బొట్లతో అలంకరించి ఆ శ్రీరామునికి నైవేద్యాన్ని సమర్పించి ఉత్తరముఖంగా 5 దీపాలను వెలిగించి తమలపాకులు 11 తమలపాకులు తీసుకుని ప్రతి ఒక్క తమలపాకు పైన శ్రీరామ జయరామ లేదంటే జై శ్రీరామ్ అని రాసి ఆ ఆంజనేయ స్వామికి కానీ శ్రీరాముని చిత్రపటం ముందు కానీ ఆ మాలను సమర్పించాలి. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా
మీరు ఏ సంకల్పంతో అయితే ఈ కార్యాన్ని చేస్తున్నారో అది నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి మీ ఇష్టదైవం తోడుగా ఉంటుంది. అయోధ్యలో బాలరాముణ్ణి ప్రాణప్రతిష్టాపన చేసిన సమయంలో మనం ఏ విధంగా మన ఇంట్లో పూజని నిర్వహించామో అదే విధంగా రాబోయే శ్రీరామనవమి నాడు కూడా ఇదే విధంగా జరుపుకుందాం. ఆ రోజు మనకందించిన ఆ అక్షంతలు మన ఇంట్లో పెట్టుకుని మనం పూజని నిర్వహిస్తూ ఉన్నాం. ఇంతవరకు ఆ అక్షంతలని ఎంతో పవిత్రంగా దాచిపెట్టుకుని మనం ఏ శుభకార్యమైతే చేస్తామో మన ఇంట్లో ఆ సమయంలో వినియోగించుకోమని పండితులు మనకు సలహా ఇచ్చారు. కాబట్టి ఆ రోజు అంటే శ్రీరామనవమి నాడు ప్రతి ఒక్కరూ కూడా శ్రీరాముని ఆశీర్వాదం, ఆంజనేయ స్వామి ఆశీర్వాదం మనకు లభించాలి అంటే, మనకున్న సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే 11 తమలపాకులతో దీపారాధన చేయాలి. మనకున్న స్తోమతను బట్టి ఈ పూజని మనం నిర్వహించాలి.
అలాగే ఆ తమలపాకుల పైన శ్రీరామ జయరామ అని రాసి స్వస్తిక్ సింబల్ని వేసి ఆ మాలను 11 తమలపాకులు గుచ్చి మాలలాగా అయినా మీరు కట్టి శ్రీరామునికి వేయవచ్చు. లేదంటే ఆంజనేయ స్వామి చిత్రపటం ఉంటే ఆంజనేయ స్వామికి కూడా మీరు సమర్పించవచ్చు. ఈ విధంగా సమర్పించిన తర్వాత మీ మనసులో మీ యొక్క కోరికని చెప్పుకోండి, సంకల్పం చేసుకోండి. స్వామి, ఈరోజు నేను తమలపాకులతో మీకు మాలని అర్పించాను, నైవేద్యాన్ని సమర్పించాను, 5 దీపాలను నీకు నివేదనగా అర్పించాను, నేతితో స్వచ్ఛమైన ఆవు నేతితో దీపారాధన చేశాను. ఇవన్నింటినీ పూర్తిగా అంటే మనస్ఫూర్తిగా స్వీకరించి నా సంకల్పాన్ని నెరవేర్చు తండ్రి అని చెప్పి ఆ శ్రీరాముణ్ణి కానీ, సాయినాథుణ్ణి కానీ, ఆంజనేయ స్వామిని కానీ మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకొని ఆ సంకల్పాన్ని మీరు చేయండి. తప్పకుండా మీకు సొంత ఇంటి కలే కాదు, ఏ కోరికతో అయితే ఆ సంకల్పాన్ని మీరు నిర్విఘ్నంగా పూర్తి చేశారో అది తప్పకుండా తీరుతుంది.
ఆంజనేయుడికి తమలపాకులంటే ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ తమలపాకుల మాలను మనం సమర్పించినట్లయితే శ్రీరామనవమి పండుగ రోజున తమలపాకుల మాల గాని లేదంటే తమలపాకుల మీద దీపారాధన గాని చేసినట్లయితే మీరు కోరుకున్న కోరికలు తీరుతాయి తల్లి. అంతేకాదు,
నువ్వు ఏ ఉపవాసాలు ఉండవలసిన అవసరం లేదు. ఆంజనేయ స్వామికి ఇలా నువ్వు పూజ చేసుకున్నా లేదా శ్రీరామునికి చేసుకున్న ధూపదీప నైవేద్యాలు పెట్టవలసిన అవసరం కూడా లేదు. నీకు తోచిన విధంగా నువ్వు పూజ చేసుకో. ఈ దేవుని పూజలన్నీ కూడా నీ మనసుకు నచ్చిన విధంగానే నువ్వు సమర్పించుకోవాలి. ఇది కేవలం నీ మనసు తృప్తి కోసం మాత్రమే నువ్వు చేసుకోవాలి. ఇక ఇంతవరకు నువ్వు అనుభవిస్తున్న కష్టాలు ఏ ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఏది ఉన్నా సరే నీకు అన్నీ నెరవేరేలాగా నీకు నేను మాటిస్తున్నాను తల్లి. ఈ క్షణం నీ మనసుకు వచ్చిన ఆలోచనలన్నీ సరిగా నిర్ణయం తీసుకున్నావో లేదో అన్న అనుమానంతో నీ దగ్గర ఉన్న వారితో, నీ తోటి వారితో వెళ్ళి ఆ ఉద్దేశాన్ని నీ మనసులో ఉన్నది చెప్పుకుంటావు. అలా చెప్పుకుంటే వారు మంచి సలహా ఇస్తారని అనుకుంటావు. కానీ అందరూ అలా ఉండరు తల్లి. వారు నీ ప్రతి ఆలోచనను విని నువ్వు ఎక్కడ గొప్పవాడివి అయిపోతావో అని చెప్పి అనుకున్నవన్నీ కూడా సరైనవి కాదు అని నిర్ణయం తీసుకుని ఇలా అంటారు. నీకు వచ్చిన ఆలోచన అమలులో పెడితే ఎంతో మంచి స్థాయికి వెళతావని వారికి తెలుసు కాబట్టి అందుకని నిన్ను ఎలాగైనా నువ్వు అనుకున్న పనులు చేయకుండా నువ్వు ఆలోచించేవి సరైనవి కాదు అని నీకు వాళ్ళు చెప్తున్నారు. అది నమ్మి నువ్వు కొత్త ప్రణాళికలు వేసి వాటిని కూడా ఎవరైనా బాగోలేదంటే మళ్ళీ కొత్త ప్రయత్నాలు చేస్తున్నావు. ఇలా వెళుతూ వెళుతూ ఎప్పటికీ నీ లక్ష్యం చేరుకుంటావు చెప్పు. కనుక నువ్వు చేసిన ప్రతి ఆలోచన, నువ్వు చేయాలనుకునే పని ఒకటికి రెండు సార్లు నీకు నువ్వుగా విశ్లేషించుకో. సరైన ఆలోచన నీకే తెలుస్తుంది. ఎవరినీ నమ్మవద్దు. నీ తల్లిదండ్రులు, నీ భార్య, పిల్లలు తప్ప ఎవరిని అడిగినా నీకు చెడు జరగాలనే సలహాలు ఇస్తారు. కనుక నీకు నువ్వు ఏం చేయాలన్నది తెలుసుకో. నువ్వు ఎప్పటి వరకు చేయాలనుకున్న ప్రణాళికలు ఇంతవరకు ఆగావో అవన్నీ కూడా ముందుగా మొదలుపెట్టు. నువ్వు వేసుకున్న ప్రణాళికలన్నీ కూడా సరైనవని నిర్ణయించుకో. వాటిలో నువ్వు ఏదైతే చేయగలవో నీకు శక్తి ఎంత ఉందో అది మాత్రమే ఎంచుకొని ఆ దిశగా నువ్వు ప్రయాణం చెయ్యి. అప్పుడు నీకు విజయం దొరుకుతుంది. నువ్వు నీ కుటుంబ ఆయురారోగ్యాలతో ఎప్పుడూ కూడా సంతోషంగా జీవించేలాగా, మనశ్శాంతిగా ఉండేలాగా ఆశీస్సులు ఎప్పటికీ నీకు నేను అందిస్తూ ఉంటాను. తల్లి, నీకు నా మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పది. నీవు నన్ను ఎల్లవేళలా నీ బిడ్డలాగే తలుచుకుంటావు. బాబా బాబా సాయి సాయి అంటూ ఉంటావు. నన్ను వేడుకుంటూనే ఉంటావు. నీ బిడ్డకు ఎలాగైతే కడుపు నింపుతావో అదేవిధంగా నన్ను కూడా చూసుకుంటావు. నువ్వు తండ్రి స్థానంలో ఉంచావు నన్ను. కాబట్టి ఎప్పుడూ కూడా నా ఆశీస్సులు నీకు ఉంటాయి తల్లి.
ఈరోజు శ్రీరాముడికి ఎంతో ఇష్టమైన భక్తుడు హనుమంతుడు. రాముడి కౌగిళ్లలో ఒదిగి ఉన్న హనుమంతుడిని ఈరోజు నా మీద నమ్మకంతో తాకావు.
కాబట్టి ఈ రోజు నీకు అంతా శుభమే జరుగుతుంది. అంతేకాదు, రాబోయే రోజులు కూడా ఎంతో చక్కగా జీవితాన్నైతే అనుకున్నవన్నీ సాధించి గడుపుతావు.
రాబోయే శ్రీరామనవమి నాడు నేను చెప్పినట్టుగా చెయ్యి తల్లి.
జీవితం ఇక మీదట సుఖంగా సాగిపోతుంది, అనుకున్నవన్నీ సాధిస్తావు అని చెప్పి ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.